యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త మత్తయి గారు రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం. రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రం మీద నడుచుచూ వారి యొద్దకు వచ్చెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం నాలుగవ జామున జరిగే విషయం. నాలుగవ జామున ఏం జరుగుతుంది? నాలుగవ జామున ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? నాలుగవ జామున ఏం జరిగిద్ది? అసలు ఆ సమయంలోనే అబ్బబ్బబ్బబ్బా, దేవుడు చాలా గొప్పడు. మంచి ఆలోచనలిచ్చి, మంచి మాటలు, మంచి నడవళ్ళు, మంచిగా చక్కగా మనల్ని నడిపిస్తూ మాట్లాడిస్తూ ఉన్న గొప్ప దేవుడు యేసుక్రీస్తు ప్రభు. అసలు చూడండి, నాలుగవ జామున ఏం జరిగిద్ది? ప్రతి ఒక్కరూ కూడా గమనించవలసిన విషయం, నీవు నాలుగవ జామున లేచి అంటే నీవు ఆరు గంటలు అవ్వక ముందే, ఎప్పుడు ఉదయం ఆరు గంటలు అవ్వక ముందే నీవు లేచి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మార్కు రాసిన సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో ఆయన ఇంకా చాలా చీకటి ఉండగానే బయలుదేరి, ఎప్పుడు పెందల కాడనే లేచి ఇంకా చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రాంతానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ఇక్కడ శిష్యుల యొద్దకు యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు వచ్చారంట? రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. మన యొద్దకు వస్తారు. ఎప్పుడు వస్తారంట? ఎప్పుడు? అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళిన ఆయన మన దగ్గరకు రారా?
అప్పుడంటే సరే శరీరధారి అయి ఉన్నారు, వెళ్ళారు. కానీ ఇప్పుడు ఎలా ఉన్నారు? ఆత్మస్వరూపిగా ఉన్నారు. మన యొద్దకు కూడా ఆయన వస్తారు. కాదు అప్పుడు కనపడ్డారు, ఇప్పుడు కనపడరు అంతే. వస్తారా రారా? వస్తారు. ఆ సమయంలో లేచి నీవు ఏం చేయాలి? దేవునితో మాట్లాడుకోవాలి. దేవుడు ఆ సమయంలో అసలు దేవుడు వచ్చినప్పుడు ఎలా ఉంటుందో తెలుసండి? ఒకసారి ఎప్పుడైనా తెల్లారుజామున లేచారా? తెల్లవారుజామున ఎప్పుడైనా అంటే నాలుగవ జామున ఎప్పుడైనా లేచారా? ఆదాం గారి దగ్గరకి అవ్వమ్మ గారి దగ్గరకి తండ్రైన దేవుడు వెళ్ళినప్పుడు అసలు వాళ్ళ పరిస్థితి కానీ వాళ్ళు కానీ ఎంత ఆనందంగా ఉన్నారండి, ఎంత సంతోషంగా ఉన్నారు. అదే దేవుడు మన యొద్దకు వచ్చినప్పుడు మనం ఎలా ఉంటామనంటే ఆనందంగా సంతోషంగా ఉంటాం, ఆనందంగా సంతోషంగా ఉంటాం. నాలుగవ జామున ప్రతి ఒక్కరూ కూడా సమయంలో లేచి ప్రార్థన చేసుకోవాలి. కానీ ఈ రోజున ఏం జరుగుతుందనంటే ప్రతి ఒక్కరూ కూడా ఆ ఈ వరకంటే ఇది వరకు కాలంలో మరి అప్పుడైనా లేకపోతే తర్వాత కాలంలోనైనా ఎప్పుడు లేచారంటే అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు, తర్వాత శిష్యులు, తర్వాత వాళ్ళందరూ ఆ సమయంలో లేచేవాడు. తర్వాత కాలం ఇంకా ముందుకు వస్తూ అదే విధంగా చేసేవారు. కానీ ఇప్పుడున్న కాలం, ఇప్పుడున్న టెక్నాలజీ, ఇప్పుడున్న విధానం ఏంటనంటే ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువ పనులు తగ్గిపోయి ఏం మొదలైనవి అని అంటే జాబులు మొదలైనవి, ఉద్యోగాలు. ఇవి మొదలయ్యేసరికి ఆ పురుషుడైనా స్త్రీ అయినా ప్రతి ఒక్కరూ కూడా ఏ సమయానికి లేస్తున్నారండి? ఏ సమయానికి? ఎన్ని? ఏడు ఎనిమిది ఏడు ఎనిమిదింటికి పురుషుడు స్త్రీ ఆ టయానికి ఎందుకు లేస్తున్నారు అని అంటే ఇప్పుడు ఆ తొమ్మిది గంటలకి జాబ్కి వెళ్ళాలి. తొమ్మిది గంటల నుంచి మరలా సాయంత్రం వరకు జాబ్లోనే ఉంటారు. మరలా ఇంటికి వచ్చి వాళ్ళు ఆ పడుకునేసరికి అవి చూసి ఇవి చూసేసరికి మరలా పదకొండు పన్నెండు అయింది. మరలా ఆ సమయం అనేది అయిపోతుంది. చూసారండి ఎంత సమయం పడుతుందో. అదే ఇదివరకున్న సమయంలో కాలంలో పనులకు వెళ్ళాడు కాబట్టి వాళ్ళు ఎప్పుడు లేచారంటే తెల్లారుజామునే లేచి ప్రార్థన చేసుకునేవాడు ప్రార్థన చేసుకునేవాడు, పనులు ఆ టైంలో పనులు చేసుకొని పొలం పనులకు వెళ్ళిపోయారు. ఇప్పుడు కాలం మారిపోయింది. ఏంటది చెప్పండి? పర్లేదు చెప్పాలి, చెప్తేనే దానికి నేను ఏదైనా చెప్పగలుగుతా. మీరు మా పై గట్టిగా మాట్లాడితేనే అర్థమైంది. అది ఏదైనా కానీ మీకు సందేహం ఉన్నప్పుడు అడిగితేనే దాన్ని చెప్పగలరు. ఈ రోజున కూడా కొంతమంది చాలా మంది పనులకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు, జాబులకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఎవరిని విమర్శించట్లేదు. తర్వాత ఉద్యోగాలకు వెళ్ళేవారు ఉన్నారు, తర్వాత పనులకు వెళ్ళేవారు ఉన్నారు, పెందలకాడ లేచేవారు ఉన్నారు, లెగని వారు కూడా ఉన్నారు. అయితే గ్రంథం ఏం చెబుతుందనంటే నీవు విలాప విలాప వాక్యంలో ఏమని చెప్తారంటే రేయి మొదటి జామున లేచి మీరు ఏం చేయాలంట?
ప్రార్థన చేయాలి. ఎందుకు చేయాలి ఆ సమయంలో అని అంటే, నీ పిల్లలు మూర్ఛిల్లిపోకుండానట్లు వాళ్ళకే నువ్వు ఆ సమయంలో నీళ్లు కుమ్మరించినట్టు నువ్వు కన్నీటితో నువ్వు ప్రార్థన చేస్తే నీ పిల్లలకి దీవెన ఆశీర్వాదం. సామెతలు ముప్పై ఒకటి పదిలో గుణవతి అయిన భార్య గురించి ఉంటుంది. ఆమె పెందలకాడ లేచి పని చేస్తుంది. ఏంటంటే ఇవన్నీ ఏంటి, ఓన్లీ స్త్రీ గురించే చెబుతున్నారా, మరి పురుషుల గురించి ఏం ఉండదా అని అంటే, పురుషుడైనా స్త్రీ అయినా ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు లేచి పెందలకాడనే లేచి ప్రార్థన చేయాలి. పురుషునికి ప్రతి ఒక్కరికి మనకు మార్గం మాదిరి ఎవరనంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ఏ విధంగా లేచారు? చాలా చీకటి ఉండగానే బయలుదేరి లేచారు. నీవు దేవునికి సమయం ఇవ్వాలి, దేవునితో నువ్వు మాట్లాడుకోవాలి. ఇప్పుడు నీవు ఆ సమయంలో కాకుండా నువ్వు ఇంకా ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఇంకా నువ్వు తెల్లారిన తర్వాత లేచావు అనుకోండి, ఏం జరుగుతుంది అప్పుడు? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చీకటిలో ఉండంగా అంత చీకటిగా కాకుండా తెల్లారింది అనుకోండి, ఏం జరిగిద్ది? అక్కడ ఉండోళ్ళు మాట్లాడవచ్చు, ఆ పిలవచ్చు. అప్పుడు దేవుని మా ఆ మాటలు వినపడుతుంటే దేవునితో నువ్వు మాట్లాడుకోవాలంటే ఎలా ఉండాలో తెలుసండి. మత్తయి సువార్తలు ఏమని చెప్తారు? నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని ప్రార్థన చేయి, రహస్యమందు చూచు తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును అని ఉంది. ఇప్పుడు నువ్వు ఆ సమయంలో ఇంక ఎవరన్నా మాట్లాడతారా? ఎవరన్నా లేచి తిరుగుతారా? ఎవరన్నా పిలుస్తారా? ఉండదు. నీవు దేవుడు, నీవు. ఇక దేవునితో నువ్వు మాట్లాడుకున్నప్పుడు చాలా అద్భుతం. కీర్తనలో ఐదవ కీర్తనలో చెబుతారు, దేవా ఉదయమునే నా కంఠ స్వరము నీకెనబడును గాక, నా ప్రార్థన సన్నిధిని కాచి ఉందును గాక. ఎప్పుడంట? ఉదయానే. అసలు దేవుడు మన యొద్దకు వస్తూ ఉంటే ఎంత ఆనందం, ఎంత సంతోషం అండి. మీరు ప్రతి ఒక్కరూ అలా చేయండి. రేయి మొదటి జాములు లేకండి, నాలుగవ జాములు లేకండి, ఆ సమయంలో ప్రార్థన చేయండి, అద్భుతాలు జరుగుతాయి. దేవుడు మిమ్మల్ని దీవిస్తారు, ఆశీర్వదిస్తారు. నీలో ఉన్న బద్ధకం పోయిద్ది, ఆ నువ్వు హుషారుగా ఉంటావు. గొప్ప కార్యాలు ఆ సమయంలోనే చాలా మంది కొన్ని కొంతమంది ఆ రకరకాలుగా చెప్పేవారు ఉంటారు. కానీ గ్రంథం ఏం చెబుతుందనంటే, నీవు నాలుగవ జామున లేచినప్పుడు అప్పుడు దేవుడు మీ వద్దకు వస్తారు. తర్వాత రాడు అని అంటే తర్వాత వస్తారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారండి, ఇప్పుడు వచ్చారు, మీకు అర్థం అవడానికి చెబుతున్నాను. ఇప్పుడు ఈడకు వచ్చినప్పుడు ఆయన అక్కడ ఉన్నారు. ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు.
ఇటు నుంచి ఇంకొక ఒక ఆమె వచ్చి పిలిచింది, అటు నుంచి ఒక ఆమె వచ్చి పిలిచింది. ఇప్పుడు నువ్వు దేవునితో మాట్లాడుకునేటప్పుడు ఇప్పుడు వాళ్ళు వచ్చి పిలిచినప్పుడు పలకపోతే ఏమనుకుంటారు అని నువ్వేమనుకుంటావు? పలుకుతావా లేదా? అప్పుడు దేవుణ్ణి అక్కడుంచి నువ్వేం చేస్తున్నావు? యా మీరేం చేస్తున్నారు? ఆడతో మాట్లాడుతున్నారు. అర్థమవుతుందండి? అదే నువ్వు తెల్లవారుజామునైతే ఆ సమయంలో ఎవరు ఉండరు కాబట్టి నువ్వు ప్రశాంతంగా ఆయనతో మాట్లాడాలి. ప్రార్థన అనేది ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ ఆ సమయంలో చేస్తే మనస్సు ప్రశాంతంగా ఉండిద్ది. తర్వాత దేవుడు ఆ సమయంలో నా పిల్లలు ఏం చేస్తున్నారా అని వస్తూ ఉంటారు. తర్వాత అయినా చూస్తారులే, కానీ తర్వాత ఏం చేస్తారు? పనులు, జాబులు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అర్థమైందండి? ఇంకా చెప్తున్న విషయం ఏంటంటే ప్రార్థన కాడికి వచ్చేసరికి రేయి మొదటి జామునే చెయ్యాలి, తెల్లారుజామున చెయ్యాలి, ఉదయాన్నే చెయ్యాలి, మధ్యాహ్నం చెయ్యాలి, రాత్రి చెయ్యాలి. ప్రార్థన ఎప్పుడైనా చేసుకోవచ్చు, దేవునిది ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు. కానీ ఈ సమయంలో అన్ని సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే లేచి ఆ చాలా చీకటి ఉండంగానే ప్రాంతానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేశారు, అదే విధంగా మనం ప్రతి ఒక్కరూ కూడా చీకటిగా ఉన్నప్పుడే లేచి పెందల కాడనే దేవునితో మాట్లాడతాం. ఒకసారి నాకు ఉదయం లేచేటప్పుడు కొంచెం కన్నా అలసిపోయి లెగి లెగటం కన్నా లేట్ అయితే ఎవరైనా పిలుస్తారేమో అని గుండెల్లో బొక్కునంటే భయం వేసింది. ముందే ఆ సమయంలో ఒక్కొక్క సమయంలో ఆ పాప ఏడ్చినా లేకపోతే ఏదైనా కానీ ముందు దేవునితో మాట్లాడుకోవాలి. నేను దేవునితో మాట్లాడుకోవాలి. భూమి మీద మన కాలు పెట్టంగానే మన స్వరం, మన కంఠస్వరం ఎవరికి వినపడాలి? దేవునికి. దేవునితో మాట్లాడుకోవాలి. ముందే మనం ప్రతి ఒక్కటి దేవునికి చెప్పుకోవాలి. ప్రతి ఒక్క విషయం కూడా ఏం చెప్పాలి? దేవునితో చెప్పుకోవాలి. దేవునితో చెప్పుకొనే మనం ఏదైనా కానీ చేయాలి, ఏదైనా మాట్లాడాలి. ఎందుకనంటే మనందరినీ కాపాడేది ఆయన, రక్షించేది ఆయన, మన కోసం ప్రాణం పెట్టింది యేసుక్రీస్తు ప్రభువారు, మన నడిపిస్తుంది పరిశుద్ధాత్మ దేవుడు, మన హీరో యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనకు చెప్పుకోకుండా, ఆయనతో మాట్లాడుకోకుండా నువ్వు ఇంకేదన్నా చేసినా కానీ అంతా కూడా నిష్ప్రయోజనం. ముందు దేవునితో మాట్లాడుకోవాలి. అర్థమైందండి? యేసుక్రీస్తు ప్రభువారు శిష్యుడి యొద్దకు వచ్చినప్పుడు చాలా సందర్భాల్లో ఆడకొచ్చినప్పుడు పడవ ఎక్కినప్పుడు, ఇదిగో పేతురు, ఇదిగోండి మీరు ఇక్కడ వల వేయండి అని అంటే తెల్లవార్లు వల వాళ్ళు వేసినా కానీ చేపలో పడలేదు. తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ వేయి అని అంటే అక్కడ వేస్తే వలలు ఆ పిగిలిపోయేంత అన్ని చేపలు పడ్డాయంట. అంటే క్రీస్తు ఎక్కడున్నప్పుడు పడ్డాయి వాళ్ళకి? వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు, పడవలో ఉన్నప్పుడు. అలాగే దేవుడు మన గృహంలో ఉన్నప్పుడు, మన మన దగ్గరకు వచ్చినప్పుడు, మన వెంట ఉన్నప్పుడు, మన గృహంలో ఉన్నప్పుడు, మన దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకెట్టయితే చేపలు పడ్డాయో అదే విధంగా దేవుడు కూడా మనకన్నీ ఇస్తారనమాట. పడవలోకి ఎక్కించుకోకపోతే చేపలు పడేయా? మరి యేసుక్రీస్తు ప్రభువారిని మన హృదయం, మన గృహంలోకి, మన హృదయంలోకి ఆహ్వానించకపోతే మనకి ఎట్ట కలిసి వచ్చిద్ది? మనం ఎట్ట ముందుకు వెళ్తాం ఒక్కసారి ఆలోచించండి. క్రీస్తుని మన హృదయంలో ప్రతిష్ఠించాలి. మన హృదయంలో, మన గృహంలో ఉండాలి. మనం నివసించి గృహంలో ఉండాలి. ఆయన ఉంటే, ఆయన ఆహ్వానిస్తే నువ్వు బూతులు మాట్లాడతావా? వ్యర్థమైన మాట్లాడతావా? ఇప్పుడు ఒక మీకు అర్థం అవడానికి, ఒక వ్యక్తి గెస్ట్, ఒక వ్యక్తి వచ్చారు. ఆ వ్యక్తి మన గృహంలో ఉన్నప్పుడు నువ్వు బూతులు మాట్లాడతావా? వ్యర్థమైన మాట్లాడతావా? మాట్లాడొచ్చుగా. ఎందుకని మాట్లాడరు? అమ్మో ఆయన వారు ఏమన్నా అనుకుంటారేమో అని మాట్లాడరు. మరి యేసుక్రీస్తు ప్రభువారు అందరికన్నా గొప్పోడు, శక్తిమంతుడు, దేవుడు. మరి ఆయన ఉన్నప్పుడు నువ్వెలా మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఆయన్ని నీ హృదయంలోకి, నీ గృహంలోకి ఆహ్వానించావు. ఇప్పుడు అతిథి వెళ్ళిపోయిందండి, ఏం చేస్తావు? ఆడ మీద కోపడతాం, ఏడ మీద కోపడతాం, ఆడ మీద అరుస్తాం, ఏడ సహజం. అయ్యి అన్ని కుటుంబాల్లో ఉండేవి. అతిథి వెళ్ళిపోయినప్పుడు, అతిథి ఉన్నప్పుడు ఎలా చుట్టూ ఉన్నప్పుడు మాట్లాడతాం, వెళ్ళిపోయినప్పుడు మాట్లాడతాం. అది యేసుక్రీస్తు ప్రభువారు మన హృదయంలో గృహంలో ఉంటే మనం మాట్లాడతావా? మాట్లాడం. ఆయన వెళ్ళిపోతే, ఆయన లేకపోతే అప్పుడు మాట్లాడుతున్నాం. అంటే నువ్వు మాట్లాడుతున్నావనంటే ఇప్పుడు నువ్వు నీ గృహంలోకి, నీ హృదయంలోకి ఆయన ఆహ్వానించావో లేదో నువ్వు నువ్వు పరీక్షించుకో. ప్రతి ఒక్కరూ కూడా పరీక్షించుకోవాలి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎందుకనంటే మనందరినీ రక్షించేది ఆయన. ఆయనకే మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రతి ఒక్కరు కూడా రేయి మొదటి జాములు లేచి ప్రార్థన చేయండి. నీళ్లు కుమ్మరించినట్టు నువ్వు కన్నీటితో ప్రార్థన చేయి. లేకపోతే నువ్వు ఏ విధంగా ప్రార్థన చేయి, ఆ సమయంలో ప్రార్థన చేయి, దేవుడు నీకు ప్రతి ఒక్క దానికి కూడా జవాబిస్తాడు. తొందరపడి మాట్లాడటం, లేకపోతే మనం ఏదైనా తొందర నిర్ణయాలు తీసుకోవటం, ఇవన్నీ కూడా ఉండవు ఉండవండి. క్రీస్తు మన హృదయంలో ఉంటే ప్రశాంతంగా ఉంటాం, ప్రశాంతత ఉంటుంది. క్రీస్తు కాకుండా దెయ్యం ఉంటే అంతా చికాకే. అర్థమైందండి? సౌలు ఎలా ఉండవు? సౌలు అక్కడ ఉన్న వ్యక్తులు, రాజా ఏమైనా తీసుకుంటావా రాజా అంటే, రాజా ఏంటి రాజా ఎలా ఉన్నాడు, రాజా ఏమన్నా కావాలా, అసలు వణికిపోయాడు. అసలు ఇంతే ఇక ఏమి, ఎందుకని దురాత్మ వచ్చేసింది. ఎప్పుడైతే దావీదు గారు వచ్చి ఆ డమ్ముకు అవి కొట్టారో దురాత్మ వెళ్ళిపోయింది, మరలా ప్రశాంతంగా ఉంటాడు. అందుకని దురాత్మకు దెయ్యానికి చోటు ఇవ్వకూడదు, క్రీస్తుకే చోటు ఇవ్వాలి. అది ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. అలా చేయాలంటే ప్రార్థన ద్వారానే సాధ్యం. శిష్యులు అడుగుతారు మార్కు సువార్త తొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచ్చినట్టు, అవ్వా ఇది ఎలా వెళ్ళిపోయింది, ఎలా పోయింది, ఇది ఎలా సాధ్యం అన్నప్పుడు అందుకు ఆయన ఇది ఇలాంటిది వదిలిపోవటం ప్రార్థన వలనే సాధ్యం అని చెబుతారు. దేని వలనంట? ఉపవాస ప్రార్థన వలనే సాధ్యం. ఎప్పుడన్నా ఉపవాసం ఉన్నారా? ఉపవాసం ఉండం, ప్రార్థన చెయ్యం, వాక్యం చదవం. ఇంకా అపవాదిగాడు నిన్ను అటు ఇటు తిప్పక జుట్టు పట్టుకొని ఆడించక మరి ఇంకేం చేస్తారు? ఇక నీలో ఉపవాస ప్రార్థన ఉంటే, నీలో వాక్యం ఉంటే, నీలో ప్రార్థన ఉంటే దేవుడు నీలో ఉంటాడో, ప్రశాంతంగా ఉంటావు. నువ్వు ఆత్మబలాలు కలిగి జీవిస్తున్నావు, శరీర కార్యాలు నీలో ఉంటాయి. అందుకని ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకోవాలి. రేయి మొదటి జామున ఈ ప్రార్థన చేయాలి. ఎప్పుడు వచ్చారంటే నాలుగవ జామున క్రీస్తు ఎక్కడికి వచ్చారంటే యేసు వాళ్ళ యొద్దకు వచ్చి ఉన్నారు. అలాగే మన యొద్దకు వస్తారు. ప్రార్థన ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకోవాలి, దేవునితో మాట్లాడుకో. ప్రతి ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.